Good morning guys, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో అరకు చలి ఉత్సవం టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో సెకండ్ డే అనమాట. సో నేనైతే చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను. ఎందుకు అనుకుంటున్నారా? సో నేనైతే helicopter రైడ్ ఎక్కుపోతున్నాను ఇప్పుడు. సో I'm so excited, చాలా చాలా హ్యాపీగా ఉంది. సో మీకు కూడా నేను చూపిస్తాను అది Helicopter ఏంటి, ఎలా ఉంది, సో the process ఏంటి, పర్ హెడ్ ఎంత చార్జ్ చేస్తున్నారు, ప్రతి ఒక్కటి కూడా నేను చెప్తాను. సో కంటిన్యూ చేస్తాను వీడియో అయితే చూడండి. ఇంకా ఫస్ట్ మేమే ఓపెనింగ్ అనమాట. సో అందుకని చెప్పేసి సెకండ్ డే అది ఇంకా ఓపెన్ చేయలేదు. సో అందుకని చెప్పేసి ఫస్ట్ మేమే ఓపెనింగ్ చేయడానికి వెళ్తున్నాను second day. I'm very very excited. So I'm so happy to hear అనమాట. ఇంకా నేను బిగ్ thanks to మా మురళీ అన్నయ్య, వాడే నాకు బిగ్ సర్ప్రైజ్ ఇచ్చాడు అనమాట. సో మార్నింగ్ కాల్ చేసి నువ్వు ఎక్కడున్నావు, ఏం చేస్తున్నావు, లేచావా లేదా అంటే, యా ఇప్పుడే లేచాను రా అంటే, నువ్వు నైన్ లోపు Helicopter దగ్గరికి వెళ్ళు, నీకు రైడ్ వెళ్దు అన్నాడు. ఇంకా నేను అసలు నా ఆనందాన్ని నేను అసలు తట్టుకోలేకపోయాను. బట్ ఇంకా ఫ్లైట్ అంటే నార్మల్గా మనం ఎక్కడికైనా ట్రావెల్ చేసేటప్పుడు ఎక్కుతాము, బట్ Helicopter అనేది జస్ట్ ఓన్లీ నేవీ, ఆర్మీ వీళ్ళకే అవుతుంది.
సో ఫైనల్లీ ఇది Helicopter చూడండి ఎంత క్యూట్గా ఉంది కదా, నాకైతే భలే అనిపించింది. ఏదో చిన్న టాయ్ చూస్తున్నట్టు అనిపించింది. చాలా బాగుంది. బట్ చాలా సెక్యూరిటీ కూడా ఉంది. సో అందుకని చెప్పేసి ఓపెన్ చేసి ఎవరైతే రైడ్ ఉన్నారో వాళ్ళని దగ్గరికి రమ్మంటున్నారు. జస్ట్ మిగతా వాళ్ళని కొంచెం దూరంగా ఉండమంటున్నారు. సో ఆ ఫ్యాన్స్ దిగేటప్పుడు కూడా చాలా ఎక్కువ ఎయిర్ అది వస్తుందంట. సో చాలా డేంజరస్. బట్ ఓన్లీ వాళ్ళు చాలా ప్రికాషన్స్ అండ్ చాలా ఇది తీసుకొని అందరినీ అయితే రైడ్కి అలౌ చేస్తున్నారు. నేను మిగతా అంతా కూడా నేను కంటిన్యూ చేస్తాను వీడియో.
సో Helicopter లోని రైడ్ కోసం ఫ్యూయల్ అయితే తీసుకెళ్తున్నారనమాట. సో మినీ ట్రాక్టర్ వ్యాన్స్ ఉంటాయి కదా, వ్యాన్లో తీసుకెళ్ళి మొత్తం Helicopter కావాల్సిన ఫ్యూయల్ ఉంటుంది. ఆ ఫ్యూయల్ మినిమం సిక్స్ ట్యాంక్స్ అలా ఫిల్ చేస్తారంట. సో మార్నింగ్ నైన్కి స్టార్ట్ అయ్యింది, నైన్ థర్టీ టు మా ఈవినింగ్ ఫోర్ వరకు ఉందన్నమాట. సో ఇవైతే బుకింగ్ కౌంటర్స్ అనమాట. ఆ మామ అండ్ సార్ ఉన్నారు కదా, so per head four thousand Vihaan adventures అని చెప్పేసి ఆ టోకెన్స్ అయితే అమ్ముతున్నారు. ఎవరైతే బుక్ చేసుకున్నారో వాళ్ళకి ఆ స్లాట్స్ ఇస్తున్నారు. సో నేనైతే చాలా ఎక్సైటెడ్ గా ఫీల్ అయ్యాను. చాలా చాలా ఇంకేంటంటే నా అంతుకి నా ఆనందానికి అంతులు లేవన్నమాట. ఇంకా Helicopter అయితే స్టార్ట్ చేశారు, ఫ్యూయల్ అంతే నింపేసిన తర్వాత. సో ఫస్ట్ రైడ్ కి అయితే రెడీగా ఉంది. ఫస్ట్ స్టార్ట్ చేసిన ఒక ఫైవ్ మినిట్స్ కి అది ఫ్లై అవుతుందంట. ఫుల్ గా ఆ ఫ్యాన్ అనేది ఉంది కదా, ఫుల్ కంప్లీట్ గా తిరగాలంట. సో చుట్టూ వాటర్ తో తడిపారు. ఏంటంటే చుట్టూ ఉన్న డస్ట్ ఆ శాండ్ అంతా పైకి ఎగిరిపోకుండా. సో చుట్టూ ఉన్నారు కదా వాళ్ళందరూ గైడ్ చేస్తారు. ఆ ప్యారెట్ గ్రీన్ వేసుకున్నారు కదా. సో ఫస్ట్ ట్రిప్ అయితే వెళ్ళింది. సో ఫ్లైట్ చాలా భలే ఉందన్నమాట ఎక్స్పీరియన్స్. చూసారు అది ఫ్లై అవుతుంటే అక్కడ డస్ట్ ఇసుక అంతా పైకి ఎలా వెళ్తుందో.
సూపర్ ఉంది. సో నెక్స్ట్ అయితే మాకు వచ్చారు. సో నా వెనకన ఉన్నారు కదా, రాస్తున్నారు. అది మేనిఫెస్టో ఉంటదట, అది రాస్తున్నారు. సో అతని పేరు సూర్య సార్. సూర్య సారే మొత్తం అంతా కోఆర్డినేట్ చేస్తున్నారు. విహార్ అడ్వెంచర్స్ కి అతనే ఓనర్ అన్నమాట. సో ఆ సార్ మొత్తం అంతా మనకి మేనిఫెస్టో ఉంటదట. సో మన పేరు, ఏజ్, వెయిట్ అన్ని కూడా వాళ్ళు రాసుకుని, సో ఓకే వీళ్ళు వెళ్ళొచ్చు, ప్రాబ్లం ఏం లేదు అని అంటే, సో మా రైడ్ అయితే వచ్చింది. నేనైతే Helicopter ఫైనల్లీ అయితే ఎక్కుతున్నాను. చాలా చాలా బాగుంది. నా ఎక్స్పీరియన్స్ అయితే మాటల్లో చెప్పలేను. లాస్ట్ లో నన్ను కొన్ని టీవీ ఛానల్స్ వాళ్ళు కూడా నన్ను ఇంటర్వ్యూ తీసుకున్నారు. అవి క్లిప్పింగ్స్ కూడా యాడ్ చేశాను. సో నా రైడ్ నేనైతే మొత్తం వీడియో అయితే తీసుకుంటాను కాబట్టి నేను విండో పక్కన కూర్చున్నాను. సో అటు పక్క అత్తమ్మ వాళ్ళు ఎక్కారు, ఇటు పక్క నేను మా బావ ఎక్కాను అనమాట. సో ఫ్రంట్ ఉన్న వాళ్ళకి వీడియోస్ అవి తీసుకోవడం అస్సలు ఛాన్స్ లేదట, తీయకూడదట. ఎందుకంటే పైలట్ అండ్ వాళ్ళకి కమ్యూనికేషన్స్ డిస్టర్బెన్సెస్ వస్తాయని. సో అందుకే నేను అసలు ముందు కూర్చోలేదు, వెనకే కూర్చున్నాను. చాలా బాగుందండి ఎక్స్పీరియన్స్. నా రైడ్ అయితే మినిమం చాలా ఎక్కువ తిప్పారు, సే టైప్ అందరినీ త్రీ మినిట్స్ కన్నా ఎక్కువ తిప్పలేదు. సో నేనైతే ఫైవ్ మినిట్స్ పైనే ఫుల్గా రౌండ్ వేశాను. బట్ ఇంకా ఒక వన్ మినిట్ ఉంటే మాత్రం హెడేక్ వచ్చేసింది. బట్ అంటే ఫ్లైట్ లాగా అయితే లేదండి, ఫ్లైట్ ఎక్స్పీరియన్స్ కంప్లీట్ వేరు, Helicopter ఎక్స్పీరియన్స్ కంప్లీట్ గా వేరు. సో దానికి దీనికి చాలా డిఫరెంట్ ఉంది. సో Helicopter రైడ్ చేయాలంటే మినిమం ఎక్స్పీరియన్స్ ఉండాలి. సో అలా అనిపించింది. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత వావ్ అనిపించింది. ఇంకా నా ఎక్స్పీరియన్స్ అయితే మాటల్లో చెప్పలేనండి, ఎంత బాగుందంటే అంత బాగుంది. లైఫ్ లో ఇదొక స్వీట్ మెమరీ కింద నేను చెప్పుకుంటాను. స్వీట్ మెమరీ అని చెప్పలేను, ఒక నా లైఫ్ లో ఇది ఒక అడ్వెంచరే, అడ్వెంచర్ కింద చెప్పుకుంటాను. సో చాలా బాగుంది. వ్యూ కూడా చూడండి సూపర్ గా, కిందనున్న ఆ మొత్తం అరకు పొలాలు, ఇంకా కింద ప్రతి ఒక్కటి కూడా క్లియర్ క్లిస్టర్ గా కనిపించాయి. సో మనం ఈ ట్రిప్ లో అరకును మొత్తం చూసేయచ్చు, అంత బాగుందన్నమాట. పర్ హెడ్ ఫోర్ థౌజండ్ అంటే నాకు వర్త్ అని అనిపించింది. అంటే Helicopter ఓన్లీ ఎవరికంటే స్పెషల్ హైయర్ అఫీషియల్స్ ఉన్నాయి వాళ్ళకి, ఇంకా పొలిటీషియన్స్, మిలిటరీ వాళ్ళకి మాత్రమే ఇది ఉంటది తప్ప నార్మల్ పీపుల్ కి అస్సలు అలా ఉండదు. సో మూవీ షూట్స్ అయినప్పుడు కూడా వాళ్ళకి ఇస్తారంట. సో ఇదే Helicopter ని రామ్ చరణ్ కి కూడా ఇదే Helicopter రైడ్ చేశారంట. సో షూటింగ్ కోసం దానికి ఫ్రీగా ఇచ్చారట రామ్ చరణ్ కి. సో ఇదే Helicopter మళ్ళీ ఇలా విహార్ అడ్వెంచర్స్ వారైతే అరకు చలి ఉత్సవానికి అయితే తీసుకొచ్చారు. చాలా చాలా బాగుంది రైడ్. అసలు చాలా ఇంకెంత ఎంజాయ్ చేశానంటే నేను అంత ఎంజాయ్ చేశానండి కంప్లీట్ గా. మనమైతే లైఫ్ లో ఎప్పుడైనా ఒకసారి ఇలా ఎక్స్పీరియన్స్ చేయాలి. సో మా రైడ్ అయితే అయిపోయింది. Helicopter చూడండి ల్యాండ్ అవుతుంది.
మ్యాక్సిమం చెప్పాను కదా చాలా రౌండ్స్ వేశారని. ఇంకా నా యాంగ్జైటీ ఇంకా తలనొప్పి వచ్చేసింది అరుపులకి. ఓకే ఓకే దింపేస్తామని చెప్పేసి తీసుకొచ్చేసారు. చూడండి, నాకైతే ఒక టాయ్ లాగా కనిపిస్తుంది, బట్ ఎక్కితే మాత్రం నార్మల్ గా లేదు. చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా చాలా హెల్ప్ఫుల్ గా ఉన్నారండి. ఫొటోస్ తీసుకోవడం, వీడియోస్ తీసుకోవడం, ఇంకా మనకు వాళ్ళకి కీపింగ్స్ కీపింగ్స్ తీయమన్నా తీస్తున్నారు. సో నేను ఒక మొబైల్ వాళ్ళకి ఇచ్చేసాను ఆల్రెడీ. సో ఒక మొబైల్ నేనైతే క్యారీ చేశాను. చూడండి నా ఆనందం చూసారా, సూపర్ ఎక్సలెంట్ అన్నమాట.
Welcome to mega nine T V. నేను మీ జనని. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న అరకు చలి ఉత్సవంలో helicopter రైడ్ మొత్తం కార్యక్రమానికే ఓ ప్రత్యేకతగా నిలిచింది. సందర్శకులకు హెలికాప్టర్లో సుమారు ఐదు నిమిషాలు అరకులోయ పరిసరాల్లో తిప్పారు. తొలి రోజు సుమారు ముప్పై రౌండ్లు helicopter రైడ్ నిర్వహించారు. రెండో రోజు ఉదయం నుండే భారీగా పర్యాటకులు క్యూ కట్టిన పరిస్థితి నెలకొంది. ఉత్సవాలకు విచ్చేసిన పర్యాటకులు Helicopter ఎక్కే అవకాశం దక్కడంపై ఆనందం వ్యక్తం చేస్తున్నారు. దీనిపై మరింత సమాచారం మా Uttarandhra incharge Durga Prasad helicopter ride ప్రాంతం నుంచి అందిస్తారు.
అరకు లోయలో చలి ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ఈ రోజుకి రెండో రోజు ఆ ఉదయాన్నే ఏదైతే ప్రధానంగా హెలి టూర్ ని ఎంజాయ్ చేయాలని చెప్పి భారీగా పర్యాటకులు అయితే హెలి టూర్ ని ఎంజాయ్ చేసేందుకు బారులు తీరిన పరిస్థితి హెలిప్యాడ్ వద్ద కనిపిస్తుంది. ఏదైతే పర్యాటక శాఖ ఆ పర్యాటకులను ఎక్కువగా ఆహ్వానించాలి, పర్యాటకులు ఎక్కువగా విజిటింగ్ చేయాలని ఒక సదుద్దేశం. ప్రధానంగా ఈసారి అదే అడ్వెంచర్ ఆ టూర్ సంబంధించి ప్రణాళిక చేసింది. దానిలో భాగంగా ప్రస్తుతం మనం విజువల్స్ కూడా చూడొచ్చు. ఏదైతే గేమ్ చేంజర్ మూవీలో రామ్ చరణ్ ఆ యూజ్ చేసిన Helicopter, ఏదైతే ప్రధానంగా గేమ్ చేంజర్ సినిమా మొత్తం కూడా రామ్ చరణ్ అనేక మార్లు Helicopter లోనే ఆ పాల్గొనడం జరిగింది. సీఎం సీన్ సంబంధించి ప్రధానంగా ఈ Helicopter ద్వారా యూజ్ చేయడం జరిగింది. అదే అదే Helicopter ఈ అరకు టూర్ కోసం ప్రత్యేకంగా వాడటంతో ఈ helicopter ride ఎంజాయ్ చేయాలని చెప్పి భారీగా ఆ పర్యాటకులు కూడా ఈ ప్రాంతానికి రావడం జరిగింది. అయితే పర్యాటకులు కూడా ఎంతగానో ఎంజాయ్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడు మనం చూసాం, ఆల్రెడీ రైడ్ ఎంజాయ్ చేసిన పర్యాటకులు కూడా చెప్తున్నారు చాలా ఆనందించదగ్గ విషయం. ఎందుకంటే ఇట్లాంటి రైడ్స్, ఇట్లాంటివి ఇంకా యాక్టివిటీస్ ఇంకా ఏర్పాటు చేయాలి. ఖచ్చితంగా లైఫ్ లో ఒక్కసారైనా ఇట్లాంటి రైడ్ ఎంజాయ్ చేయాలి. ఎందుకంటే నిత్యం సెలబ్రిటీలు, పాలిటిక్స్ ఎక్కువగా ఆ హెలి రైడ్ ఎంజాయ్ చేస్తారు. అట్లాంటిది ఒక సామాన్యులకి, మధ్యతరగతి కుటుంబాలకు కూడా helicopter రైడ్ ఎంజాయ్ చేసే విధంగా ఆ పర్యాటక శాఖ ఏర్పాటు చేయడం ఎంత ఆనందించదగ్గ విషయం అని చెప్పేసి పర్యాటకులు చెప్పిన పరిస్థితి కూడా మనకి అరకులో కనిపిస్తుంది. ఊర్లో ఆ హెలి రైడ్ ఎంజాయ్ చేసిన పర్యాటకులు ఉన్నారు. ఆ రైడ్ ఎలా ఉంది, వారు ఎటువంటి రైడ్ ఎలా ఉంది?
రైడ్ అయితే ఆసమ్, అసలు నేనైతే మాటల్లో చెప్పలేను సార్, అంత బాగుంది. విహాన్ అడ్వెంచర్స్ వారు ఇంత బ్యూటిఫుల్, ఇంత మంచి ప్రోగ్రామ్ ని ఇక్కడ అరకులో టూ థౌజండ్ ఫైవ్ చలి ఉత్సవంలో కండక్ట్ చేయడం అయితే చాలా చాలా బాగుందన్నమాట. సో నేనైతే పర్సనల్గా ఎక్స్పీరియన్స్ చేశాను. నేనైతే అసలు ఆ, ఈ థ్రిల్లింగ్ మూమెంట్ నేను అసలు చెప్పలేను. ఆ, ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చి ఈ రైడ్ ఎంజాయ్ చేయండి. సో లైఫ్ లో బెస్ట్ మూమెంట్ అయితే క్రియేట్ చేసుకోవచ్చు, బెస్ట్ మెమొరీగా కూడా క్రియేట్ చేసుకోవచ్చు. సో ఇక్కడ అందరు స్టాఫ్ కూడా, ఐటీడీఏ మొత్తం టూరిజం డిపార్ట్మెంట్ అందరూ కూడా చాలా బాగా అరేంజ్ చేశారు. అందరినీ బాగా సపోర్ట్ చేస్తున్నారు. వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఏది కూడా లోటు లేకుండా చాలా చాలా బాగా కండక్ట్ చేస్తున్నారు. సో చాలా special thanks to Surya sir, చాలా చాలా బాగా కోఆర్డినేట్ చేస్తున్నారు ప్రతి ఒక్కటి కూడా. పిల్లలు పెద్దలు అందరూ కూడా చాలా ఎక్సైటెడ్ ఫీల్ అవుతున్నారు. రైడ్ అయిన తర్వాత అయితే సూపర్ అని చెప్తున్నారు ప్రతి ఒక్కరు కూడా. అసలు వీడియోస్ మూమెంట్స్ అన్ని చాలా చాలా బాగుంది. నేనైతే అసలు నాన్న చూస్తేనే మీకు అర్థమవుతుంది ఎంత హ్యాపీగా ఉందో. అంత రైడ్ అయితే సూపర్ ఎంజాయ్ అన్నమాట. మనం ఎక్కడికి వెళ్ళినా ఇంత బెస్ట్ మూమెంట్ అయితే క్యాప్చర్ చేయలేం, అంత బాగుంది.
అంటే అంత అంత పైనుంచి ఓవరాల్ అరకు నేచర్ అనేది ఎలా కనిపించింది?
సో ఈ ఒక్క రైడ్ చాలు, మొత్తం మనం అరకు అంతా చూసేయచ్చు కంప్లీట్ గా. అరకు బ్యూటిఫుల్ మొత్తం క్రాపింగ్ కానీ మొత్తం అన్ని మూమెంట్స్ కూడా మనం పైన చూస్తే అసలు అరకు ఇంత బ్యూటిఫుల్ గా ఉంటదని వంద రెట్లు పైనే అంత బ్యూటీగా కనిపిస్తుంది. చాలా చాలా బాగుంది.
ఆ ఆకాశ విహంగనం ద్వారా ప్రకృతి అందాలు కళ్ళలో చూడడం, అదేవిధంగా ఆ పర్యాటక పరంగా ఆ ఇట్లాంటి ఇంకా అడ్వాన్సెస్ టూర్స్ ఇంకా ప్రవేశపెడితే ఆ పర్యాటకులు కూడా ఎక్కువగా ఆ విచ్చేసే అవకాశం ఉంటది. ఇట్లాంటిది కంటిన్యూ చేస్తే ఇంకా ఎక్కువ మంది పర్యాటకులు ఈ ప్రాంతానికి వచ్చే అవకాశం ఉందని చెప్పేసి కూడా ఆ పర్యాటకులు చెప్పిన పరిస్థితి మనకి అరకులో కనిపిస్తుంది. మన పర్సన్ గణేష్ దుర్గాప్రసాద్, మెగానైన్ టీవీ, అరకు నుండి.